నెల్లూరు నగరం నలభైవ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ tdp ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు.
ముందుగా డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు, ప్రజలు రమాదేవికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇరగాలమ్మ టెంపుల్, నాలుగు రోడ్డు సెంటర్, వాకర్స్ రోడ్ తదితర ప్రాంతాల్లో పర్యటిస్తూ ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో నారాయణకి అండగా నిలవాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. అమ్మ, మీరు ధైర్యంగా ఉండండి, ఈసారి మా సార్ని గెలిపించుకుని తీరుతామని రమాదేవికి ప్రజలే ధైర్యాన్ని ఇస్తుండడంతో ఆమె ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు.
నారాయణ సార్ పెద్దమ్మ ఉమ్, ఎలక్షన్కి నిలబడుతున్నారు. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు. ఏం గుర్తమ్మా? ఉమ్, సైకిల్ గుర్తు కోటేయాలి. ఆ, మనకి అభివృద్ధి బాగుండాలి, నెల్లూరు బాగుపడాలి అంటే తప్పకుండా తెలుగుదేశం నారాయణ సార్ రావాలి, సరేనా? చంద్రబాబు నాయుడు రావాలి, తెలుగుదేశం రావాలి. ఆ, మనవి ఏమేమైతే ఆగిపోయినాయి అవన్నీ జరగాలి. రెండు నెలలు పెద్దమ్మ.
మీ బాధలు తీరిపోతాయి, ఈ పెన్షన్లు.
నేను చెప్పా కదమ్మా.
మన పార్టీని మనం గెలిపించుకోవాలి, మన వాళ్ళందరితో వేయించుకోవాలి, అందరికీ చెప్పి చేయించాలి.
Okay madam.
రెండు నెలలు ఆగాలి. రెండు నెలలు ఆగితే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది.
దమ్మా దా.